రోజా తులాభారం కోసం రమాదేవి తన ఇంట్లో ఉన్న నగలన్నీ కూడా తులాభారం వేస్తుంది. అయినా కూడా తూగకపోయేసరికి ఇంకేం చేయాలో అర్థం కాక తన ఒంటి మీద నగలన్నీ కూడా వేస్తుంది. అంతకీ తులాభారం తూగకపోయేసరికి తన మెడలో ఉన్న మంగళసూత్రం కూడా తీయడానికి సిద్ధపడుతూ ఉంటుంది. ఇక దేవుడి ముందు పసుపు తాడు వేసుకుని తన మెడలో ఉన్న మంగళసూత్రం తీస్తూ ఉంటుంది. అది చూసి హర్షవర్ధన్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక రమాదేవి తాళిబొట్టు తీసుకుని ఇక వెళ్ళబోతూ ఉంటే రమాదేవి ఆగు అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. నువ్వు ఎంత పొగరుగా మాట్లాడినా ఎన్ని మాటలన్నా కానీ భర్తగా నీ మనసు నాకు తెలుసు అనుకున్నాను అని బాధపడుతూ ఉంటాడు. ఇక రమాదేవితో వాళ్ళ అత్తగారు తాళిబొట్టు అంటే చిన్న పసుపు తాడుతో మూడు ముళ్ళు వేయటం కాదు, అది ఇద్దరు కలిసి జీవించాలనుకునే దానికి ఒక బంధం. ఆడది తాళిబొట్టును ఒక అలంకారంగా చాలా పవిత్రంగా భావిస్తుంది. అలాంటి ఆ తాళిబొట్టును అంత సులువుగా ఎలా తీయగలుగుతున్నావు? మెడలో ఉన్న మంగళసూత్రం తీయడం అంటే ఒక ప్రాణం పోవడమే అని రమాదేవితో వాళ్ళ అత్తగారు చెబుతూ ఉంటారు. ఇక చంద్రిక కూడా అదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. మరి రమాదేవి తన మంగళసూత్రంతో రోజా తులాభారం పూర్తి చేస్తుందా? ఏం జరుగుతుందో చూద్దాం.